హాయ్ అండి. ఈరోజు వీడియోలో చాలామంది సిస్టర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, ఫ్రంట్ పార్ట్ జారిపోయినట్టుంది, నిలబడట్లేదు షేప్ అనేది అని కస్టమర్స్ అంటున్నారక్క. ఎలాంటి టిప్స్ తోటి బ్లౌజ్ కుట్టాలి, కట్ చేసుకోవాలని చెప్తున్నారు. సో దానికోసం ఈ వీడియో అనేది పోస్ట్ చేశానండి. చూడండి, ఇక్కడ షేప్ దగ్గర షేపు, డాట్ దగ్గర డాట్, నెక్ దగ్గర కూడా ఎక్కువ తక్కువ రాకుండా ఎంత నీట్గా వచ్చేసిందో. ట్రయాంగిల్ వచ్చింది చూసారా? ఐరన్ చేస్తే మీకు బొటిక్ లెవెల్ ఫినిషింగ్ వస్తుంది, కానీ నేను ఐరన్ చేయలేదండి. చూడండి, దూరం నుంచి మరి చూపిస్తాను షేప్ ఎలా నిలబడిందో చూసారా? వాళ్ళు వేసుకున్న తర్వాత కూడా ఇదే చెస్ట్ అనేది వాళ్ళకి ఉంది కాబట్టి ఇలాగే నిలబడుతుంది. సో ఇప్పుడైతే నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే లైనింగ్ని మీరు ఎలాంటి పద్ధతిలో జాయిన్ చేసుకున్నా పర్లేదండి, మనం కుట్టే విధానంలోనే మొత్తం ఉంటుంది. మనం కటింగ్ చేసేటప్పుడు ఇదే కదా మార్కింగ్ వేసుకుంది, ఇక్కడ కూడా అంతే. ఈ బ్లౌజ్కి సంబంధించిన కటింగ్ వీడియో ఈవినింగ్ పోస్ట్ చేస్తాను. ఇలాగ రౌండ్గా వచ్చేటట్టే కదా మనం అంతా మార్కింగ్ వేసుకున్నాం. చూడండి, ఈ కటింగ్ ఆల్రెడీ షూట్ చేశాను, ఈవినింగ్ వరకు వచ్చేస్తుంది మీకు. చూడండి, ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఈక్వల్గా ఉండాలండి. ఇక్కడ కూడా టక్స్ పెట్టుకోండి. లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత కూడా మనం టక్స్ పెట్టుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ సమానంగా ఉండాలండి ఇక్కడ, ఓకేనా? ఇక్కడ ఈక్వల్గా ఉండాలి, డాట్ దగ్గర ఎక్కువ తక్కువ ఉండకూడదు. ఫస్ట్ అయితే ఒక కుట్టు వేసుకుని లాక్ చేసేద్దాం అక్కడ. ఇప్పుడు షోల్డర్కి తిన్నగా రావాలండి. గమనించండి బాగా, ఇక్కడ సగానికి ఫోల్డ్ చేశాను షోల్డర్ని. తిన్నగా వచ్చి హైట్ ఎంత ఉందో మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ హైట్ ఎంత ఉందో అంతవరకు వచ్చేయాలి క్రాస్గా. ఈ క్రాస్గా వచ్చిన చోట ఎక్కడ ముడతలు రాకూడదు, కరెక్ట్గా ఉండాలి. అంటే మీరు కటింగ్లో ఎంత బాగా చేసుకుంటే ఇక్కడ స్టిచ్చింగ్ అనేది అంత బాగా వస్తుంది. నాకు ఒక్క ముడత కూడా రాలేదు, ఫ్రంట్ పార్ట్ అనేది అలా నిలబడిపోతుంది అనమాట. తర్వాత వచ్చేసి హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ మెయిన్ డాటు ఇలా పట్టేసుకుని ఇక్కడ క్రాస్గా ఉంచుకుని ఫోల్డింగ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని మనం ఎక్కడ వరకు అయితే డాట్ మార్కింగ్ వేసామో అక్కడ వరకు రఫ్ ఇచ్చేసేయండి ఎండింగ్లో, ఓకేనా? అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చేస్తుంది అంటే షేప్ అనేది ట్రయాంగిల్ షేప్ వచ్చేస్తుందండి. చూడండి, చూసారా ఎంత బాగా వచ్చేసిందో. రెండోది కూడా అంతే, ఇక్కడ ఈక్వల్గా ఉండాలండి, ఇక్కడ ఈక్వల్గా ఉండాలి, ఓకేనా? ఇలా క్రాస్గా రావాలి, షోల్డర్కి తిన్నగా రావాలి. చూడండి, ఇక్కడ తిన్నగా రావాలి, ఇలా క్రాస్గా తిన్నగా రావాలి. షేప్ బాగా వస్తుంది. ఇంకా బాగా షేప్ రావాలనుకుంటే ఇంకో కొంచెం ఒక 2 గీతలు పెంచుకోవాలి హైటు. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, దీన్ని కూడా ఇలాగ వేసేసుకోండి, ఓకేనా? తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాటు ఇలాగ మెయిన్ డాట్ పట్టేసుకుని దానికి తిన్నగా ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి, ఎక్కువ తక్కువ లేకుండా. మనం హైట్కి ఎంతవరకు అయితే మార్కింగ్ వేసామో అంతవరకు అంతే. చూడండి ఎంత బాగుందో చూసారా? ట్రయాంగిల్ ఎంత బాగా వచ్చిందో గమనించారా మీరు? ఇప్పుడు నేను షేప్ బెల్ట్ రెడీ చేస్తాను, ఓకేనా? ఫ్రంట్ పార్ట్ బాగా నిలబడాలి అన్నా డాట్స్ దగ్గర సగం ఉంటుంది, షేప్ బెల్ట్ దగ్గర ఇంకో సగం ఉంటుంది, ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఇంకొక సగం ఉంటుంది. మొత్తానికి ఆ మూడు కరెక్ట్గా అయితేనే మీకు ఫ్రంట్ పార్ట్ అలాగా అద్దినట్టు వచ్చేస్తుంది అనమాట.
ఇప్పుడు వచ్చేసి నేను 2 లేయర్స్ తీసేసుకున్నానండి. ఒరిజినల్ క్లాత్ కాకుండా నేను ప్రతిసారి మీతో చెప్తానే ఉంటాను, ఖచ్చితంగా 2 లేయర్లు ఉండాలి. ఒకటి లైనింగ్ ఎలాగో ఉంటుంది, ఇంకోటి వచ్చేసి క్లాత్. మీ దగ్గర లైనింగ్ క్లాత్ ఉంటే తీసేసుకోండి. నాకు ఇది వచ్చేసి వేస్ట్ క్లాత్ అనమాట. లైనింగ్ క్లాత్ నాకు ఉంది కాబట్టి సేమ్ క్లాత్ తీసుకున్నాను, లేదనుకుంటే వేరే క్లాత్ తీసేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్, తర్వాత వచ్చేసి లైనింగ్ క్లాత్, ఆ తర్వాత వచ్చేసి వేస్ట్ క్లాత్. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి ఇలా నీట్గా. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేసుకోండి, ఏమైనా ఉంటే ఎక్కువ, లేదంటే వదిలేయండి. ఇప్పుడు టాప్ స్టిచ్ వేసేసుకోండి. మనకి క్లాత్ పైన పడేటట్టు వేసుకోవాలి. ఇలాగా మొత్తం కూడా క్లాత్ మీద పడేటట్టే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి కార్నర్కి. ఇలా మొత్తానికి కార్నర్కి ఇంకొక స్టిచ్ వేసేసేయండి. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఇలాగా, ఇక్కడ కూడా అంతే నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. సో నేను కింద ఒరిజినల్ క్లాత్, ఆ పైన లైనింగ్ క్లాత్, ఆ పైన వేస్ట్ క్లాత్. ఓకేనా? ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా పాదం ఇంచుతోటి కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇక నాకు కొంచెం ఎక్స్ట్రా క్లాత్ వచ్చింది, కట్ చేసేస్తాను. ఎందుకు స్లోగా చెప్తున్నానంటే మీకు ప్రతీది కూడా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఉద్దేశంతో మీరు ప్రతీది స్కిప్ చేయకుండా చూస్తారనే నమ్మకంతో స్లోగా చెప్తున్నాను. ఇప్పుడు మనకి క్లాత్ మీద పడేటట్టు మాత్రమే, అది కూడా లైనింగ్ క్లాత్ మీద పడేటట్టు మాత్రమే స్టిచ్ వేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ మీద పడితే నీట్గా ఉండదు. తర్వాత మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసుకుని కార్నర్కి వేసుకోండి. బాగా లైట్గా కార్నర్కి ఉందా లేదా అన్నట్టు వేసుకోవాలి. ఇలా కార్నర్కి వేసుకుంటే లోపల ఉన్న లైనింగ్ క్లాత్ బ్లౌజ్ వేసుకున్న తర్వాత షేప్ నుంచి బయటకు రాకుండా ఉంటుంది ఇలాగా. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి ఇలాగ పెట్టుకుంటే ఆపోజిట్ డైరెక్షన్లో మీకు ఉక్సు పట్టి కాజా పట్టి అని తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, మీరు ఎటు నుంచి స్టార్ట్ చేసుకున్నా కరెక్ట్గా వచ్చేస్తుంది నేను చెప్పిన మెథడ్లో అయితే. సో ఇలాగ 2 లేయర్స్ని తీసేసుకుంటున్నాను, దీని అడుగు భాగంలో పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ కార్నర్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చి మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగా చేసేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
తర్వాత వచ్చేసి ఓపెన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా ఇలా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అంటారు దీన్ని. ఎక్కడా కూడా ఖర్చు కనిపించకుండా మనం ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. చూడండి, మీకు ఓవర్లాక్తో పని లేదు. మనం సీదా చూసినా ఉల్టా చేసినా కూడా ఒక పోగు కూడా బయట కనిపించదు, అంత నీట్గా ఉంటుంది. ఇలా కట్ చేసేయండి. సో ఇక్కడ కూడా ఏమైనా ఎగస్ట్రా క్లాత్ ఉంటే కట్ చేయండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో షేప్ చూడండి. సో రెండోది కూడా అంతే. ఈ కార్నర్ దగ్గర చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు షేపులు సరిగ్గా రాక. మీరు ఏం చేస్తారంటే ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర కార్నర్ ఉంటుంది కదా, చూడండి ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర కార్నర్ దగ్గర లైట్గా క్రాస్గా కట్ చేయండి ఒక గీతంతా అనుకోండి. అప్పుడు మీకు కరెక్ట్గా నీట్గా వచ్చేస్తుంది, మీకు ఎక్స్పీరియన్స్ లేదు అనుకుంటే. సో 2 లేయర్స్ని తీసేసుకుని ఇక్కడ కార్నర్ నుంచి స్టార్ట్ చేసుకోండి ఇలాగా, ఓకేనా. స్టార్ట్ చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. మెయిన్ డాట్ దగ్గర పాదం వైపుకు ఫోల్డ్ చేసేసుకోండి, ఎందుకంటే బయటకు వస్తే బాగోదు. అలా అని చెప్పేసి కుట్లో కలిసిపోయినా కూడా ఫిట్టింగ్ రాదు. నేను చెప్పింది మొత్తం కూడా ఎలా చెప్పానో అలా చేయండి మీరు. కటింగ్ ఒకటి, స్టిచ్చింగ్ ఒకటి. ఈవినింగ్ వరకు నేను ఈ బ్లౌజ్ కటింగ్ కూడా పెట్టేస్తాను, ఎందుకంటే మీకు సైడ్ జాయింట్ది చూపిద్దామని చెప్పేసి ఆగాను. మరి ఫిట్టింగ్ ఎలా వస్తుందని తెలియాలి కదా మీకు, అందుకుని. సో ఇక్కడ ఇలాగా ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకుని మనకి ఎక్కడా కూడా షేప్ కనిపించకుండా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. మనకి ఎక్కడ కూడా పోగు కనిపించకుండా, సారీ, మన ఎక్కడ కూడా ఒక పోగు కూడా బయట కనిపించకుండా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్తే ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా మనకి నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే చూడండి, ఏమైనా ఎక్స్ట్రా క్లాత్లు ఏమైనా ఉంటే బయటకు వస్తే కట్ చేసుకుంటే మనకి స్ట్రేట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఒకసారి చెక్ చేసేయండి. ఎటైతే ఉక్సు పట్టి కాజా పట్టి ఉందో, నాకు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి ఉంది, రైట్ సైడ్ వైపుకి ఉక్సు పట్టి ఉంది. సో అదే మెథడ్ మనం కూడా ఫాలో అవ్వాలి. అంటే వాళ్ళ ఏరియాని బట్టి అలా వేసుకుంటారు. ఇక్కడ మోస్ట్లీ అందరికి కూడా ఎడమ చేతి వైపుకే ఉంటుందండి కాజా పట్టి. దీనికోసం 3 ఇంచులు ఒరిజినల్ క్లాత్ని తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ కూడా తీసుకోవాలి, కానీ దళసరిగా ఉంది ఒరిజినల్ క్లాత్. మళ్ళీ లైనింగ్ వేస్తే దళసరి ఎక్కువైపోతుంది అని చెప్పేసి అడుగు భాగంలో పెట్టేసి స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకున్నాను. రఫ్ ఇచ్చేసాను. రఫ్ ఇచ్చేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలాగా డాట్ వచ్చిన చోట ఇలాగ ఆగండి, అంటే ముడతలు రాకుండా నీట్గా సర్దుకుని ముందుకు వెళ్ళాలి. ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకుని తర్వాత ఇలాగ మొత్తం కూడా ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఒక ఫోల్డింగ్ చేసామా మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్, అలా చేయటం వల్ల 1.5 ఇంచ్ వరకు అయితే బయటకు వస్తుంది. ఆ బయటకు వచ్చిన దాని మీద మనం కాజాలు వేసుకుంటాం. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మళ్ళీ కొద్దిగా తిరగాలన్నమాట మన వైపుకి. చూడండి రైట్ సైడ్ వైపుకి కొంచెం 2 కుట్లు అంతవరకు తిరిగి మళ్ళీ యూటర్న్ తీసుకుని మళ్ళీ స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగా.
ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఓకేనా? స్టార్టింగ్ ఎండింగ్ రఫ్ ఇవ్వాలి. సో ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసుకుని ఇప్పుడు మనం హుక్స్ పట్టీ కోసం ముందుగా చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా అని. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో, మొత్తం కూడా ఎలా మ్యాచ్ అయిపోయింది చూసారా? అలా మ్యాచ్ అవ్వాలన్నమాట. అప్పుడు షేప్లన్నీ బాగా నిలబడతాయి. సో ఇప్పుడు చూడండి, నేను కాజా పట్టి అయిపోయింది కదా, హుక్స్ పట్టి కోసం ఒరిజినల్ క్లాత్ని తీసుకోకూడదు ఎట్టి పరిస్థితుల్లోని, లైనింగ్ క్లాత్ని తీసుకోవాలి. ఓకేనా? లైనింగ్ క్లాత్ లేకపోతే వేరే కలర్ ఏ క్లాత్ అయినా కొంచెం దగ్గరగా ఉన్న క్లాత్ని లైనింగ్ క్లాతే తీసుకోవాలి. అది కూడా 1.5 ఇంచుతో మాత్రమే తీసుకోవాలి. పొడుగు కొంచెం ఉన్నదానికన్నా ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి, ఎందుకంటే డాట్ ఉన్న చోట ఫ్రిల్ ఇస్తాము అందుకుని. దీన్ని మాత్రం పైనుంచి కుట్టాలండి, అడుగు భాగం నుంచి కుట్టకూడదు. ఆ ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. పైనుంచి ఇలాగా కుట్టేసుకుని ఇలాగా స్ట్రెయిట్గా పాదం ఇంచుతోటి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకున్నారంటే ఫ్రంట్ పార్ట్ అనేది ఫిట్టింగ్ బాగుంటుంది. ఇలాగా ఫిట్టింగ్ కోసం మనం ఫ్రిల్ ఇస్తాం. ఇలా స్ట్రెయిట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత వచ్చేసి టాప్ స్టిచ్ వేసేయండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని మళ్ళీ ఇక్కడ ఒక ముప్పావు ఇంచ్ అనేది కట్ చేసుకోవాలి, అంటే ఒక పావు ఇంచ్ అలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి ఇలాగా నీట్గా. ఓకేనా? ఫోల్డ్ చేసుకుని స్ట్రెయిట్గా స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత ఈ 1.5 ఇంచు మొత్తం కూడా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని లోపలికి పంపించేసుకోవాలి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ వైపుకి వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇక్కడ. ఓకేనా? ఇప్పుడు చెక్ చేయండి మళ్ళీ ఇంకోసారి, కరెక్ట్గా వచ్చేస్తుంది, ఎక్కువ తక్కువ ఏం రాదు. సో ఇప్పుడు చూడండి, ఇలాగా ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా డాట్ డాట్ ఒరిజినల్ ఒరిజినల్ ఎలా మ్యాచ్ అయిపోయింది చూసారా? ఇక్కడ కొంచెం లైనింగ్ క్లాత్ అనేది ఎక్కువ వచ్చింది, అది కట్ చేసేద్దాము. చూడండి, ఒక పోగు అంత ఎక్కువ వచ్చింది అంతే. చూడండి ఇక్కడ లైనింగ్ ఒరిజినల్ క్లాత్ ఎక్కువ వచ్చింది అంతే ఫ్రెండ్స్. చూసారా ఎంత ఈజీగా ఎంత నీట్గా వచ్చిందో. సో ఈ టిప్తో కనుక మీరు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కుట్టారంటే మీకు అస్సలు జారవండి, బాగా నిలబడతాయి. పైగా మీకు ఫ్రంట్ నెక్ అనేది ఎక్కువ తక్కువ అవ్వడాలు ఏముండవు, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఈ మెథడ్లో ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.